పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు బుధవారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అపోస్తుల కార్యములు మూడో అధ్యాయం ఒకటో వచనం నుండి పదో వచనం వరకు, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పదమూడో వచనం నుండి ముప్పై ఐదో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. ఆ రోజుననే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఏడు మైళ్ళు దూరమున ఉన్న ఎమ్మావు గ్రామమునకు వెళ్ళుచు జరిగిన సంఘటనలను గురించి మార్గమున ముచ్చటించుకొనుచుండిరి. వారు ఇట్లు తర్కించుకొనుచుండగా యేసు తనకు తాను వారిని సమీపించి వారి వెంట నడవసాగెను. వారు ఆయనను చూచిరి కానీ గుర్తింపలేకపోయిరి. మీరు నడుచుచు దేని గురించి మాట్లాడుకొనుచున్నారు అని ఆయన వారిని అడిగెను. వారు విచారంతో నిలిచిపోయిరి. అప్పుడు వారితో క్లెయోపా అనునతడు, యెరూషలేములో నీవు కొత్తవాడువా? ఈ దినములలో అక్కడ ఏమి జరిగినది నీకు తెలియదా అనెను. ఏమి జరిగినది అని ఆయన తిరిగి ప్రశ్నింపగా వారు ఇట్లు చెప్పసాగిరి, నజరేయుడైన యేసుని గూర్చి వినలేదా? ఆయన ఒక ప్రవక్త. తన క్రియల యందును వాక్కు యందును దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను శక్తిమంతునిగా పరిగణింపబడిన వాడు. మన ప్రధాన అర్చకులు అధిపతులు ఆయనను మరణదండనకు అప్పగించి సిలువ వేసిరి. అయితే ఆయనయే ఇజ్రాయేలీలను రక్షించునని మేము ఆశతో ఉంటిమి. మరి మిగిలిన ఒక వాక్యాన్ని భక్తి శ్రద్ధలతో దైవ గ్రంథంలో చదువుకోమని ఆహ్వానిస్తూ ఉన్నాను. ధ్యానాంశం: భయంలో అభయం మన క్రీస్తు ప్రభు. మన వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితాల్లో నిరంతరం ఎదుర్కొంటున్న అనేక జీవిత సవాళ్ళు కారణంగా మనం కొన్నిసార్లు నిరాశ, నిస్పృహలకు, నిస్సహాయతకు మరియు నిరుత్సాహానికి గురి అవుతూ ఉంటాం. కానీ మన ఆధ్యాత్మిక జీవితంలో దేవునితో కలిసి నడుస్తూ ఉన్నట్లయితే, ఆయన మీద సంపూర్ణ విశ్వాసం ఉంచి జీవిస్తున్నట్లయితే, ఆయన బోధించిన సత్యాలను నమ్ముతూ ఉన్నట్లయితే ఏ నిరాశ, నీ నిస్సహాయతతో, ఏ భయము, ఏ ఆందోళన మన దరి చేరదు. జీవితం ఆశావాహకంగా మారుతుంది.
ఈనాటి సువార్తలో క్రీస్తు ప్రభు అనుచరులు ఎమ్మావు గ్రామానికి కాలినడకన వెళ్ళటం మనం చూస్తూ ఉన్నాం. ప్రభు మరణం ద్వారా వారు ఒంటరి వారు అయ్యారు. భయంతో నిరాశతో జీవిస్తూ ఉన్నారు. ప్రభు గురించి గొప్పగా ఊహించుకొని జీవించారు. కానీ అకస్మాత్తుగా జరిగిన సంఘటనలతో ధైర్యం కోల్పోయారు. ప్రభువు చెప్పిన మాటలు మర్చిపోయారు. మూడవ నాడు లేస్తానని చెప్పిన వాగ్దానాన్ని నమ్మలేకపోయారు. అందుకే ఆందోళనతో భిన్నంగా జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ఇంతలో ఉత్థానమైన ప్రభు ప్రధాన ఎమ్మావుసు మార్గంలో వారిని కలవడం, మాట్లాడడం, వారికి లేఖనముల ద్వారా కనువిప్పును కలుగచేయటం, చివరకు రొట్టె విరవడం జరిగే సమయానికి వారు ఉత్థాన ప్రభువును గుర్తించారు. అప్పటికి వరకు శిష్యుల దృష్టి అంతా శిలువ మరణ మరణం మరణించిన క్రీస్తు పైన ఉన్నదే కానీ ఉత్థానమైన క్రీస్తుపై కాదు. అందుకే ఈ భయం, వారి ఒంటరితనం, నిరాశ, నిస్సహాయత అన్నీ కూడా మటుమాయమయ్యాయి. వెంటనే వారిలో ఆనందం నింపబడింది, ఉత్సాహం ఉరకలేసింది, మనస్సులు కుదుటపడ్డాయి. మనం కూడా చాలా సందర్భాల్లో ఆ శిష్యుల మాదిరిగానే వ్యవహరిస్తాము. ప్రజలకు వెల్ పూజలకు వెళ్తాం, దైవ వాక్కు వింటాం, విశ్వాసం ప్రకటిస్తాం, దివ్య సప్రసాదం స్వీకరిస్తాం, జపమాలలు జపిస్తాం, ఇంకా ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటాం. కానీ ఎప్పుడైతే సమస్యలు వస్తాయో, కష్టాలు, బాధలు వెంటాడతాయో ప్రభువు మనలో ఉన్నాడు అనే విషయాన్ని మర్చిపోతాం. ప్రతి క్షణం దేవుడు మనలో ఉంటాడు అని అభయం మనకు ఉంటుంది అని మనం గ్రహించాలి. ప్రభు గమ్యంలో వచ్చిన మార్పు మనలో కూడా రావాలి. తిరిగి ప్రభు అనుసరించాలి. అది నిజమైన మార్పు, అదే నిజమైన శిష్యరికం. ప్రియా స్నేహితులారా, మరి మనం క్రీస్తుకు సాక్షులుగా ఉండాలి అని ప్రభు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. ఈనాడు మనం క్రీస్తుకు బాధ్యతను వహిస్తూ ఉన్నాం. నేటి పట్టణాల సారాంశం క్రీస్తుకు సాక్షులుగా జీవించడం. ఉత్థాన ప్రభు శిష్యులకు అనేక సార్లు కనిపించి వారిలోనున్న భయాన్ని, అనుమానాలను తొలగించి వారితో అన్నిటికీ మీరే సాక్షులు అని పలికారు. అలాగే పేతురు దేవాలయంలో ప్రసంగం చేస్తూ ఉత్థాన క్రీస్తుకు పేతురు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు.
దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను, మేము దీనికి సాక్షులం అని శిష్యులు పలుకుతూ ఉన్నారు. మనం పొందిన యేసుక్రీస్తు ఉత్థాన అనుభవమును ఇతరులతో పంచుకోవాలి, ఇతరులకు సాక్షులుగా ఉండాలి. ఎమ్మావు మార్గంలో శిష్యులు యేసును దర్శించిన విధంగా నీవు ఉత్థాన క్రీస్తును కలుసుకున్నావా, దర్శించావా? యేసు తన శిష్యులతో క్రీస్తు కష్టంలో అనుభవించుననియు మూడవ రోజు మృతులలో నుండి లేచుననియు యెరూషలేము మొదలుకొని సకల జాతులకు ఆయన పేరిట హృదయ పరివర్తనము పాపక్షమాపణము ప్రకటింపబడుననియు వ్రాయబడి ఉన్నది. వీనికి అన్నిటికీ మీరే సాక్షులు. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై ఆరో వచనం నుండి నలభై ఎనిమిదో వచనం వరకు. ఇదే విషయాన్ని పునీత పేతురు గారు నేటి మొదటి పఠనంలో చెప్తూ ఉన్నారు. మేము దీనికి సాక్షులం. అపోస్తుల కార్యములు మూడో అధ్యాయం పదిహేను వచనం. సాక్షులముగా మనం ఈ లోకానికి ఏం చేయాలి? దేని గురించి మనం సాక్ష్యం ఇవ్వాలి? ఉత్థాన క్రీస్తుకు సాక్ష్యం ఇవ్వాలి. హృదయ పరివర్తన, పాప క్షమాపణ గురించి సాక్ష్యం ఇవ్వాలి. పేతురు వలె మీ హృదయము పరివర్తన చెంది దేవుని వైపు మరలిన ఎడల ఆయన మీ పాపములను తుడిచివేయును. లూకా సువార్త మూడో అధ్యాయం పదో వచనం అని ఉత్థాన క్రీస్తు గురించి సాక్ష్యం ఇవ్వాలి. పాపముల నుండి హృదయ పరివర్తన చెందాలని కోరాలి. మన పాప క్షమాపణ కొరకే క్రీస్తు మరణించారు. హృదయ పరివర్తన చెందనిచో క్రీస్తును నేను మరలా మరలా సిలువ వేసి వేసిన వాడనవుతాను. రెండో పఠనంలో విన్నట్లుగా క్రీస్తు వెలుగు వెలుగులో నడవటం లేదా జీవించటం, ఆజ్ఞలను పాటించటం ఆయనకు సాక్ష్యమిచ్చుటలో ఉత్త ఉత్తమమైనది. మరి ఈనాడు మనం ఎమ్మావుకు ప్రయాణాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి ప్రభువుతో ఉన్నారు, ప్రభు యొక్క వాక్యాన్ని విన్నారు. అయినా కానీ దేవునిలో వాళ్ళు బ బలపడలే బలపడలేకపోయారు. అయినప్పటికీ వారిని ఉద్దేశించి లేఖనాలు నేర్పించటం ద్వారా, బోధించటం ద్వారా వారికి కనువిప్పు కలిగింది. అంతేకాదు, వారి హృదయాలు అగ్ని జ్వాలలతో ప్రజ్వరిల్లాయని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి వాక్యం వింటున్నప్పుడు మన హృదయాలు ఏ విధంగా ఉన్నాయి? ఆనందంతో సంతోషంతో ఉప్పొంగుతూ ఉన్నామా? ఏదో అలవాటులో పొరపాటుగా వాక్యాన్ని చదివి ఆ కొద్దిసేపే మననం చేసి మర్చిపోతున్నామా అనేటువంటి విషయాన్ని మనం ధ్యానించాలి. ప్రియ స్నేహితులారా, ప్రభు ఉత్థాన ప్రభు మనకిచ్చేటువంటి ఒక గొప్ప విషయం ఏమిటి అంటే, హృదయ పరివర్తన చెంది ఆయన ఉత్థానంలో విశ్వాసముంచి రక్షింపబడాలి అని. హృదయ పరివర్తన చెందటానికి దేవుడు ఎల్లప్పుడూ తన యొక్క హృదయాన్ని తెరచి మనకు ఆహ్వానం పలుకుతూ ఉన్నారు. మనలో ఉన్నటువంటి పాపాలను కడిగివేయమని, ప్రతి ఒక్క విషయాన్ని శుద్ధీకరించమని అడిగి వేడుకుందాం. ఉత్థాన క్రీస్తు మనకు ఎల్లప్పుడూ తోడుగా నీడగా ఉండునుగాక. ఆమేన్.